Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. A P ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు జమ అవుతున్నాయి. జనవరి పన్నెండు సాయంత్రం ఐదు గంటల సమయానికి చూస్తున్నాం. ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఇక్కడ మనం చూసినట్లయితే గత సంవత్సరము ఏప్రిల్ మరియు మే నెలలో పిఎఫ్ లోన్స్ పెట్టిన వారికి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయ్యాయి. ఇక్కడ మనం స్కీమ్ అయితే చూస్తున్నాం, బ్యాచ్ నెంబర్లు అయితే అలాట్ అయ్యేట్టుగా చూస్తున్నాం. అదేవిధంగా మెడికల్ రియంబర్స్మెంట్కి సంబంధించినటువంటి నిధులైతే జమ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అదేవిధంగా Z P P F final payment bills for retired employees, retired ఉద్యోగుల యొక్క ఈ జెడ్పీపీఎఫ్ ఫైనల్ పేమెంట్ బిల్స్ ఏవైతే ఉన్నాయో అవైతే ఈ కుబేర్లో ఉన్నాయి. ఇక్కడ మనం స్కీమ్ అయితే చూస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఇక్కడ స్కీమ్ మీద చూసినట్లయితే myself B Srinivasulu Reddy retired two thousand twenty one June I credited D A arrears, D A arrears జమ అయినట్లుగా చూస్తున్నారు ఇక్కడ. అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి ఉద్యోగుల యొక్క డిఏలను దశల వారీగా విడుదల చేయనున్నారు. పెన్షన్లకు డిఆర్ చెల్లింపుల ప్రక్రియ కూడా వేగవంతం చేయడం జరుగుతుంది అనేటువంటి సమాచారం కూడా అయితే ఇక్కడ మనకి తెలుస్తుంది. ఇదే విధంగా మిగతా బిల్లుల చెల్లింపులు కూడా ఈ సంక్రాంతి కానుకగా త్వరగా చెల్లింపులు చేయాలని అయితే ఏపీ ఉద్యోగ పెన్షనర్లు కోరుకుంటున్నారు.